బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
అయితే ఇక్కడ మనకి అర్థం కాని విషయం ఏంటంటే, నాకు ఈ బోధగయ కాన్సెప్ట్కి వచ్చిన తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో, నార్త్ ఇండియా కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో బౌద్ధము ఎందుకు కేవలం ప్రచారాలకు మాత్రమే పరిమితమైంది? ఎందుకు గ్రౌండ్ లెవెల్లోకి ఎందుకు దిగకపోతుంది అనేది ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది నన్ను. ఎంత వెంటాడుతుందంటే ఇప్పుడు నేను గమనిస్తుంటే రోజుకి దేశవ్యాప్తంగా ఒక తెలుగు వస్తూనే ఉన్న ఒక తెలుగు కనపడుతుందా, ఒక తమిళం బ్యానర్ కనపడుతుందా, లేకుంటే ఒక కన్నడ బ్యానర్ కనపడుతుందా? వస్తూ సింగిల్గా ఎవరో వస్తున్నారు అభిమానంతో. ఇప్పుడు నాలక సింగిల్గా చాలా మంది వస్తున్నారు పోతున్నారు, కానీ ఒక ఆర్గనైజేషన్, ఒక సంస్థ, ఒక 50 మంది 100 మంది కలిసి ఒక బ్యానర్ కట్టుకొని మేమంతా ఉన్నాము, మా తెలుగు రాష్ట్రాల నుంచి మేము సంఘీభావం తెలియజేస్తున్నామని చెప్తారా, చూస్తాను చూద్దామా అని 26 రోజులు అవుతుంది ఇప్పటికి. 26 రోజుల నుంచి ఏమైనా కనపడుతుందా చూద్దామని. అయితే ఇప్పటి వరకు నాకైతే కనపడలేదు. ఒకవేళ నాకు తెలియకనే ఏమైనా వచ్చింటే కూడా మళ్ళీ నన్ను మన్నించండి కదా, అంటే వచ్చిపోయినాం కదా మీరు చూడలేదని. ఇక నాకు తెలిసి నా దృష్టిలో ఇప్పటి వరకు అయితే సమాచారం లేదు. అసలు ఎందుకు ఇది అంటే ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి ఆది నుంచి ఉన్న ఈ యొక్క అంతర్యమా, లేకపోతే చైతన్యంలో కూడా చేంజెస్ ఉన్నాయా? దక్షిణ భారతదేశానికి ఉన్న ఉత్తర భారతదేశానికి ఉన్న ఆ యొక్క భావజాలం కావచ్చు, లేకుంటే కలుపుకొని పోవడంలో కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాలుగా మరి మనం చైతన్యవంతులుగా వెనకబడి ఉన్నామా, మనం ముందున్నామా, అసలు ఏంటిది అని అర్థమైంది. ఇప్పుడు బోధిగయ అనే కాన్సెప్ట్ ఏంటిది? బుద్ధుని యొక్క మందిరం అది. బుద్ధుడు ఒకరి వ్యక్తి కాదు, ఆయన ప్రపంచ యూనివర్సల్కి సంబంధించిన వ్యక్తి, ప్రపంచ వారసత్వం. మరి ఆయన బోధిగయకి ఆయనకే అన్యాయం జరిగినప్పుడు నేను అందరూ హిందువులు రావాలి, క్రైస్తవులు రావాలి, ముస్లింలు రావాలంటే అది కాని పని. బౌద్ధులుగా చెప్పుకునే వాళ్ళు పొద్దున్న లేస్తే అంబేద్కర్ ఫోటోలు పెట్టుకుని, పొద్దున్న లేస్తే బుద్ధుని ఫోటోలు పెట్టుకుని రాజకీయం చేయొచ్చు, సంఘాలు పెట్టుకోవచ్చు, రకరకాలుగా చేసే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. వాళ్ళు రాకపోయినా కొంతమంది నన్ను పంపించగలిగితే సంతోషం కదా. అంటే ఇక్కడ నేనేమంటా అంటే కనీసం రాలేదు, ఇంత దూరం వందల కిలోమీటర్లు మేము రాలేమనుకుంటే కనీసం అక్కడ లోకల్గా అక్కడ స్థానికంగా కూడా రిలే నిరాహార దీక్షలు కావచ్చు, లేకపోతే ర్యాలీలు కావచ్చు, ఎంతసేపు ఉన్నా అరొకరో కనపడుతున్నాయి. నేను చేస్తలేనని చెప్పడం లేదు, అట్లా నేను జడ్జిమెంట్ ఇచ్చే స్థాయిలో నేను లేను. నా బాధ నా పేజీ, నా ఫేస్బుక్ పేజీలో నేను బాధపడుతున్నా. అది నా వ్యక్తిగత అభిప్రాయం. దీన్ని మళ్ళా సిలువలు పొలవలు చేసుకుని ఆడేవుడు మాకు చెప్పడానికి, ఆడేమన్నా మాకన్నా సీనియరా, లేకుంటే మాకన్నా చదువుకున్న వాడు పెద్దవాడా, ఏం తెలుసు బౌద్ధం గురించి చాలా మంది మాట్లాడిన రోజులు ఉన్నాయి. నా బాధను నేను వ్యక్తం చేస్తున్నా ఇక్కడ. అంటే కనీసం అక్కడ నిరసన చేయడానికి కూడా మన వాళ్ళకి అంత ఓపిక లేదా, అంత సమయం లేదా, ఏమైంది ఇంతకు? ఇప్పుడు దేశవ్యాప్తంగా 12వ తారీఖు వరకు జిల్లాల వారీగా ఒక మెమోరాండం కూడా దేశవ్యాప్త సర్కులర్ అవుతుంది. ఏమని? బౌద్ధ సంఘాలన్నీ ఇక్కడ నార్త్లో 12వ తారీఖు నాడు జిల్లాల వారీగా ఆయా జిల్లా కేంద్రాలలో ఈ యొక్క అర్జీలు అంటే రాష్ట్రపతికి చేరే విధంగా ఎప్పటి నుంచో మొదలు పెడుతున్నారు. 12 వరకు ముగుస్తుంది. 12 తర్వాత ఇంకా ఉద్యమం వేరే రూపాలు మారుతాయి. అయితే ఇక్కడ సబ్జెక్ట్ ఏముందంటే, మన తెలుగు రాష్ట్రాల నుంచి అంటే ఉద్యమాలు చేయకపోయినా పర్లేదు, ర్యాలీలు చేసి కనీసం కలెక్టర్ ఆఫీసులకు సంబంధించి ఏదైనా మెమరాండం అర్జీలు ఇచ్చిన వాళ్ళు కనపడతారా? మరి నా కంటి చూపు ఏమైనా తక్కువైందా, లేకపోతే నా పరిధికి రాలేదా? నేను అదే ఆలోచిస్తున్నా. నేను వాట్సాప్ గ్రూపుల్లో కూడా అక్కడక్కడ నన్ను యాడ్ చేసి ఉంటారు బహుజన గ్రూపులలో. బహుజన గ్రూపుల్లో కూడా వెతికి వెతికి ఏదైనా వస్తే నేను తీసుకొచ్చి వెంటనే పోస్ట్ పెడుతున్నా, ఆ విధంగా మన ఆంధ్రలో కూడా మొదలైంది, తెలంగాణలో మొదలైంది అని చెప్పేసి. కానీ ఇక్కడ ఏమి లోపం ఏంటిది? ఒక చాలా సుదూర్ఘంగా ఆలోచించాల్సిన ఒక నా ముందర ఒక సబ్జెక్ట్ వచ్చి పడింది. అంటే ఏంటిది? మానసిక అంతర్యుద్ధం. నేను మొన్న ఒకటి వీడియో పెట్టాను, మానసిక అంతర్యుద్ధం ఇప్పుడు నాలో కూడా మొదలైంది. అంటే ఏమని, అసలు ఏంటి ఈ యొక్క లేజితనమా, లేకపోతే ఈ చైతన్యం కాకపోవడం కారణాలేంటి? దేశవ్యాప్తంగా ఇక్కడ రోడ్లు పట్టుకుని కొన్ని జిల్లాలలో అయితే పూర్తి రాస్తారోకోలు ర్యాలీలు చేస్తున్నారు, రోడ్డుకి అడ్డం పడుతున్నారు. అంత చైతన్యంగా చేస్తున్నప్పుడు ఈ దేశం సమసమాజం కావాలి, పూర్తిగా అంబేద్కర్ ఆలోచనలతో ముందుకు పోవాలి అంటే అంబేద్కర్ ఏ ఆలోచనతో ముందుకెళ్ళాడు? ఈరోజు రాజ్యాంగము ఏ సిస్టమ్ ప్రకారంగా రాజ్యాంగం ఈరోజు మనకు వచ్చింది? అష్టాంగ మార్గాలకు సంబంధించి ప్రాథమిక హక్కులు ఎనిమిది పెట్టాడు. అవి అష్టాంగ మార్గాలకు సంబంధించి ఎనిమిది హక్కులు పెట్టాడు. ఈరోజు భారత రాజ్యాంగము అఖండ భారత్కు సంబంధించి భారత రాజ్యాంగాన్ని రాశాడు. మహాజనపదాల్లో ఉన్న సిస్టమ్ తీసుకొచ్చాడు, ప్రజాస్వామ్యం తీసుకొచ్చాడు. ఈరోజు ఓటింగ్ సిస్టమ్ అప్పట్లోనే ఉంది, మహాజనపదాలలో ఉంది. ఆ జనపదాల్లో ఉన్న ఓటింగ్ సిస్టమే ప్రజా పరిపాలన తీసుకొచ్చాడు. లాస్ట్కి అఖండ భారతదేశం కన్నా మనకు గణతంత్ర భారతదేశం అని చెప్పాడు. అంటే గణతంత్రాలు ఆ కాలంలోనే ఉండయి. మరి ఇన్ని బౌద్ధ ఆలోచనతో బౌద్ధం ఈరోజు మనము చూస్తున్నాం. రాజ్యాంగము పరంగా చూస్తే మనం దేశ జెండాలో ఈరోజు మనకి ధమ్మముద్ర కనిపిస్తుంది. 8 ప్లస్ 8 అంటే ఇక్కడ చూడండి, అశోకుని చక్రం ఏంటిదంటే అది 8, 24 చువ్వలు ఎందుకుంటాయంటే ఆయన ధమ్మ దీక్ష తీసుకోక ముందుకు బౌద్ధం ఎనిమిది మార్గాలు, ఈయన చేరిన తర్వాత ఎనిమిది మార్గాలు కలిపి, ఈయన ఎనిమిది మార్గాలు కలిపి దాన్ని 24 చేశాడు. 24 ఆ సింబల్ అంటే చువ్వలు అంటే 24 సూక్తులు ఉంటాయి అశోకుడి కాలం సంబంధించి. అదే అశోకుని ధర్మచక్రంగా మనం ఈరోజు మన భారతదేశ జెండాలో అశోకుని ధర్మచక్రం మనము ఎగరేస్తున్నాం. ఈరోజు మనము మూడు సింహాల రాజముద్ర, అశోకుడి రాజ్యకాలంలో ఉన్న రాజముద్రని మనం ఈరోజు మన దేశ ముద్రగా మనము, అంటే అశోకుడు దేనికి ధమ్మముద్రని, ధమ్మముద్ర ఎక్కడిది?
బౌద్ధ కాలం నాటిది. బౌద్ధం కంటే ముందు, బుద్ధుని కంటే ముందు బుద్ధులు పాటించిన ధమ్మ మార్గాన్ని. అలాగే ఈ సింహం గుర్తు, ఏనుగు గుర్తులు ఎక్కడివి? బౌద్ధంలో ఒక మమేకమైన గుర్తులు, జాతీయ గుర్తులు అవి. ఈరోజు మన భారతదేశము, మన భారత రాజ్యాంగం ఒక బౌద్ధానికి శిష్టంగా, బౌద్ధ పరంగా ఉన్నప్పటికీ అంతర్లీనంగా వ్యవస్థ మొత్తము వైదిక కల్చర్లోకి వెళ్ళిపోయినప్పుడు మనం ఏం చేయాలి, ఎలాంటి పోరాటాలు చేయాలి అనేది మనం ఆలోచన చేస్తే అంబేద్కర్ గారు చాలా సూచించారు. అంబేద్కర్ గారు కావచ్చు, ఆయన ముందు జ్యోతిరావు పూలే కావచ్చు, చాలామంది, ఇంకా పేర్లు మనం చెప్పుకుంటూ పోతే చాలామంది పోరాటాలు చేశారు. మరి వాళ్ళ పోరాటాలను మనం కేవలం పుస్తకాల్లో చదివి, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో పోస్టులు పెట్టుకొని లైకులు కొట్టుకుంటూ పోతే అయిపోయినా? ఇదేనా మన భావజాలం? ఇంకెప్పుడు చైతన్యవంతం అవుతాం అనేది నా బాధ. అసలు మన దక్షిణాదికి, తెలుగు రాష్ట్రాలకి ఏమైంది? సరే, నీకేంటో పని లేదురా భయ్, నువ్వు ఊర్లు పట్టుకొని తిరుగుతున్నావు, నీకు పని లేకపోతే మాకు పని లేదా అని మీరు అనొచ్చు, నేను కాదంటలేను. కానీ పొద్దున్న లేస్తే అంబేద్కర్ పదం వాడనికుండా, బుద్ధుని పదం వాడకుండా, ఆలోచన చేయకుండా ఉండే వాళ్ళకి చెప్తున్నా నేను. మిగతా వాళ్ళందరినీ అడిగితే ఇదే మాట అంటారు, నీకు పని లేకపోతే మాకు పని లేదా అని. దేశం మారాలి అంటారు, సమసమాజం రావాలి అంటారు, బౌద్ధం వస్తేనే అన్నీ మారుతాయి అంటారు. కానీ ఆఖరికి యుద్ధ రంగంలోకి వచ్చేలా కూడా చెట్టు కింద కూర్చొని పుల్లలు ఎరుకుంటూ, లేకుంటే నా కత్తి బాలేదు, నేను ఫైటింగ్ చేస్తే అవతలోడు ఆ రథం విరిగిపోతుందో, లేకుంటే నా గుర్రం, ఇవేనా సాకులు చెప్పడానికి? అది కాదు కదా. పోరాటం చేయకపోతే గెలిపేప్పుడు ఎట్లా వస్తుంది? నేను ఇక్కడ తల అంటే ఇక్కడ నా బాధల్లో ఏముందంటే ఇక్కడ నేను సమాధానం చెప్పుకోలేకపోతున్నా. ఇక్కడ దక్షిణ భారతదేశాన్ని మొత్తం అంటే చాలా చూస్తున్నా. ఇప్పుడు ఇది దేశం మొత్తం మీద ఉండేది ధర్నా పాయింట్ ఇది. నేను ఎక్కడో బయట కూర్చొని మాట్లాడతలేను, ధర్నా పాయింట్ దగ్గర కూర్చొని 25వ రోజు ఈరోజు వాళ్ళు అడిగే ప్రశ్నలకి నాకు దీనికి ఏం సమాధానం చెప్తలేకపోతున్నా అంటే, మీ దక్షిణాది ప్రజలకి ఏమే क्या होगा, दक्षिण का, साउथ वाला क्या है, वो क्या होगा, एक भी एक बस नहीं, एक बैनर नहीं, वो बोले तो क्या करना मैं? అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, మనలో ఇంత చైతన్యము, మనము చైతన్యంగా వెనకబడిపోయామా? మనం అందరం అంటామే నార్త్ వాళ్ళని గుట్కాలు సిమ్లాలు నములుతారు, వాళ్ళకేం తెలుసు, బత్తాయి వాళ్ళు అందరూ అంటుంటే నేనేమనుకున్నా, నిజమే మన సౌత్ వాళ్ళు జ్ఞానవంతులు, సౌత్లో చాలా అప్డేట్ అయిన వాళ్ళు ఉన్నారనుకున్నా, కానీ చాలా వెనుకబడి ఉన్నారని నేను అనుకుంటా. నా అభిప్రాయం మాత్రమే మిత్రులరా, అది మీరు ఎలా రిసీవ్ చేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. నా పేజ్ ఇది, నా ఫేస్బుక్, నా అభిప్రాయాలు మాత్రం చెప్తున్నా. దీన్ని చాలామంది నచ్చకపోవచ్చు, కానీ ఇక్కడ వాళ్ళని మనం కించపరుచుతున్నాం, కానీ వాళ్ళ చైతన్యం ముందు మన చైతన్యం ఎంత అంటూ నేను.
మనం వాళ్ళ చైతన్యం ముందు మన చైతన్యం ఎంత? ఒక్క కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి ఒక ధర్నా, ఒక లెటర్ ఇవ్వలేక మనము, మన వాళ్ళు ఒక్క లెటర్, అర్జీ లెటర్, అయ్యా కలెక్టర్ గారు, బోధగయలో బుద్ధ మందిరము దగ్గర బ్రాహ్మణుల ఆధిపత్యం ఉంది, ఇక ఈ లెటర్ మా సంఘం తరపున ఇస్తున్నాము, ఈ లెటర్ని రాష్ట్రపతి గారికి చేరే విధంగా చూడండి అని చెప్పి ఒక జిల్లా కలెక్టర్లో ఒక లెటర్ ఇవ్వడీక ఒక 10 మందో 20 మందో పోయి లెటర్ ఇవ్వడానికి కూడా మన వాళ్ళకి అంత ఓపిక, అంత సమయము, అంత బిజీ షెడ్యూల్లో దేశం అభివృద్ధిలో పరిగెత్తుతూ ఒక బిజీలో అంటే జపాన్, సింగపూర్, మలేషియా దేశాల లెక్క గంట గంట కూడా మనకు సమయం లేదు. మనం అంత అభివృద్ధి పథంలో ఉన్నాము. మనం అంత బిజీలో ఉన్నామంటే నేనైతే ఆశ్చర్యపోతున్నా. సౌత్ వాళ్ళు అంత బిజీలో ఉన్నారు, అంత ఆర్థిక అభివృద్ధిలో ముందుకు పరిగెడుతున్నారు, అందుకేనేమో వాళ్ళకి సమయం దొరుకుతలేదు అని నేను, వాళ్ళు ఫీల్ అవుతున్నారు, నేను ఫీల్ అవుతున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా. నిజం మిత్రులారా, చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఏదో నేనేదో లైవ్లో చెప్పాలనే ఉద్దేశం కాదు, కానీ ఒకసారి ఆలోచించండి. ఏదైనా కూడా ఒక పోరాటము ఎట్లా, ఒక పోరాటము ముందుకు వెళ్ళాలంటే దేశవ్యాప్తంగా మళ్ళీ అఖండ భారతదేశం అంతా సమానత్వం ఉండాలి, దేశమంతా ఏకీకృతం కావాలంటే ఎట్లా ఏకీకృతం అవుతుంది, ఏ రకంగా? ఈరోజు వాళ్ళు రాష్ట్రాల పేర్లు చదువుతుంటే ఇప్పుడు వరకు లిస్టులో బుక్కులు రాస్తారు. లిస్టులు చదివి ఒకరొకరు 10 రోజులు 5 రోజులు ఉండి సంఘీభావం తెలియజేసిపోతున్నారు. ఏ రాష్ట్రం నుంచి వచ్చారని చెప్పి పేర్లతో సహా ఇప్పటి వరకు ఇన్ని రాష్ట్రాలు వచ్చాయి, ఇంత సపోర్ట్ చేశారు, ఇంత మద్దతు తెలియజేస్తారని చెప్తున్నారు. మన తెలుగు రాష్ట్రాలలో నేను అరకొర వచ్చి నేను మళ్ళీ చెప్తున్నా, మేము రాలేదంటే ఎవరు, నేను కూడా వచ్చిన, నేను కౌంట్ అవుతానా? నేను ఏదో ఒక రిపోర్టర్ గానో ఒక అన్వేషకుడు గానో నాకున్న దాన్ని బట్టి నేను రాగలుగుతున్నా. నా పేరు ఒకటి కౌంట్, తెలుగు రాష్ట్రం నుంచి వచ్చినానని చెప్పి రాస్తే అయిపోయినా. ఆర్గనైజేషన్లు ఉన్నాయి కదా, సంఘాలు పెట్టుకున్నారు కదా, సంఘాల నుంచి ఎందుకు రాలేదంట నేను. సరే రాలేరు, రానికి ఇబ్బంది అయింది, అది కూడా చెప్తున్నారు వాళ్ళు. ఏది దక్షిణాది నా పోరాటాలు ఏది? మీరు రాలేరులే, ఇంత 1800 కిలోమీటర్ 2000 కిలోమీటర్లు దూరం వచ్చి ఒక మనిషికి 5,000 రూపాయలు బస్సులు వస్తే 5,000 రూపాయలు ఖర్చు వస్తుంది, రానికి పోనీకి 10,000 అవుతుంది. ఒకవేళ అందరు సిండికేట్ అయ్యి ఇస్తే కూడా 6-7 వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని 5-6 రోజులు, 3 రోజులు జర్నీ ఉంటుంది, 3 రోజులు జర్నీ రానుపోను అంటే కనీసం 2 రోజులు జర్నీ రానుపోను, 4 రోజులు జర్నీ పోయినా మళ్ళీ 2 రోజులు ఉండాలంటే కూడా ఇబ్బంది కంటే ఒక వారం రోజులు టైం కేటాయించాలంటే మన సబ్బండ కులాలలో లేడీకి లేచిందే పరుగు బతుకు తెరువు కోసము. ఓకే, అది కూడా అగ్రి. రాలేకపోయినాం, వాళ్ళందరూ వస్తున్నారు కాశ్మీర్, కానీ కాశ్మీర్ నుంచి వేల కిలోమీటర్, హిమాచల్ ప్రదేశ్ ఎక్కడ, మహారాష్ట్రకి 1800 2000 కిలోమీటర్లు అవుతుంది ఇక్కడికి. ఇక్కడ పూణే అట్లా పోతే సతారా, అంబేద్కర్ జిల్లా సతారా నుంచి వచ్చితే సతారా ఇటుకి 2200 కిలోమీటర్లు అవుతుంది.
వాళ్ళు వేల కిలోమీటర్లు వాళ్ళు వస్తున్నారు. సరే, మనకి బరువు అనుకుందాంలే, మనకి కష్టాలు ఉన్నాయనుకుందాంలే, కనీసం మనం లోకల్గా ఎందుకు ధర్నా చేయలేకపోతున్నాం? లోకల్గా ఎందుకు ధర్నాలు అవసరం లేదు. ధర్నా అంటే పడతారు, ఈ లాఠీపర్రలు ఇరుగుతాయి మనకి, అవి కొడతారు కాబట్టి భయపడతాం. ధర్నా అవసరం, రాస్తారోకోలు చేయలేం, అది పక్కన పెడదాం. కనీసం కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి ఒక అర్జీ లేకపోతే ఎట్లా? కలెక్టర్ దగ్గర పోయి ఒక అర్జీని ఎవరు వద్దంటారా? ఉన్నారు కొంతమంది చేసినారు, నేను మళ్ళీ అందరినీ అంటలేను. అంటే ఎవరో ఒకరిద్దరు మొక్కుబడి చేస్తే అయిపోయినా. మీరు ఆన్లైన్లో చూస్తుంటారు కదా, నార్త్లో ఎట్లా ఉద్యమాలు. రేపు 12వ తారీఖు నాడు పూర్తి అసలు హోరాహోరీ ఉంటుంది. అంత హోరాహోరీగా జరుగుతున్నప్పుడు ఒక దేశం కోసం 1000 సంవత్సరాల భారత అజ్ఞానాన్ని మనం పోగొట్టడానికి మనం ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదా అంట నేను. 1000 సంవత్సరాల అజ్ఞానం ఈ బ్రాహ్మణ వైదికులు ఆక్రమించుకొని 1000 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. వాళ్ళని మనం వైదికం నుంచి మన బౌద్ధం లేకో లేకుంటే స్థానిక విశ్వాసాల్లోకో మనం నిజమైన భారతదేశం ఎలా ఉందో, నిజమైన భారత్ని మనం మళ్ళీ తిరిగి రప్పించుకోవాలంటే మనమందరం సంఘటితం కాకపోతే ఇంకెవరైతారు, ఎప్పుడైతాము? ఇది బోధిగయలో బుద్ధుడి మందిరము భారతానికి కాదు, పూర్తి పూర్తి ప్రపంచ వారసత్వము. ఆ వారసత్వానికి బుద్ధుడికి జ్ఞానోదయమైన బౌద్ధ గయకే మనం సపోర్ట్ చేయకపోతే రేపొద్దున వారణాసికి, లేకుంటే ఇంకా జరగబోయే మధుర కావచ్చు, జరగబోయే ఈ యొక్క పూరి జగన్నాథ్కి కావచ్చు, రాబో రోజుల్లో తిరుపతికి కావచ్చు, మీరు సంఘటన ఇస్తారా? సంఘీభావం తెలియజేస్తారా? అంటే వాడు పోయినోడు ప్రాణాలతో పోవాల్సిందే, వాడు చచ్చిపోవాల్సిందే. ఇంకా పోరపో కొడక, నీకు పని లేదు, నీకు పాట లేదు, నువ్వు తిరుగుతున్నావు, తనల్ని సావు, మాకేం పట్టింది? మా పిల్లలు, మా పొలాలు, మా సంసారాలు బాగుంటే చాలు మాకు, అంతే కదా? మళ్ళీ అంటప్పుడు అటువంటి పెద్ద పెద్ద మాటలు ఎందుకు? ఇంకా పెద్ద పెద్ద మాటలు ఎందుకు? పెద్ద పెద్ద మాటలు ఓ తొడలు కొట్టి మీ అమ్మ మూల నివాసి జై భీమ్ జై భారత్ నమో బుద్ధాయ ఇవే ఇది చెప్పడానికేనా? సోషల్ మీడియాలో చేతిలో ఫోన్ ఉంది, నెట్వర్క్ ఉంటుంది, ప్రపంచం మన ముందర ఉంటుంది. అంటే చాలా బాధపడతారు. అది కాదు, అంటే ఏది నిజము, ఎవరు నాటకదారు, ఎవరు కపటదారులు బయటపడుతుంది ఇప్పుడు. ఎవడు ఏంది డ్రామాలు, ఎవరు ఎంత డ్రామాలు ఎంత నాటకం చేస్తున్నారు, బౌద్ధం ముందు పెట్టుకొని ఎన్ని డ్రామాలు మింగుతున్నారు అనేది అర్థమవుతుంది ఇప్పుడు. నేను నా వయసు, నా బరువు, నా శక్తి పనిచేయకుండా కొండలు గుట్టలు ఎక్కింది దేనికోసం? నా వ్యక్తిగతం కోసమా? నా వ్యక్తిగతం కోసం. నేను మొన్న కోర్టుల కేసు వస్తే కూడా ఈ నుంచే పోయి ఆ వారెంట్ సమన్లు వస్తే పోయి వచ్చిన. అన్ని నావి బహుజన సమాజం కోసం. వద్దు చెప్పుకుంటే అది ఏమైందంటే కడుపు చించుకుంటే పేగులు బయటపడతాయి. నా చెప్పుకుంటే ఏముండదు, అంతా అదే సాక్రిఫైస్, సాక్రిఫైస్, సాక్రిఫైస్. ఇంత ఇంత కష్టపడి ఇంత చేస్తుంటే కనీసము నన్ను వదిలేసే, నాకు పని పాట లేదనుకుందాంలే. నేను అడుగుతున్నా, క్యాజువల్గా అడుగుతున్నా, క్యాజువల్గా మనం ఎందుకు రెస్పాన్స్ కాకూడదు? నువ్వు బుద్ధునికే రూపం లేనప్పుడు నీవు ఇప్పుడు ఒక ప్రశ్న వేసింది, ప్రశ్నలు కూడా బ్రాహ్మణులు నాతోని, ఒక తెలుగు వచ్చిన బ్రాహ్మణుడు నాతో డిబేట్ పెట్టాడు ఇక్కడ. బుద్ధ మందిరం కావాలంటున్నావు, బాగానే ఉంది, సరే బాపనోళ్ళు ఏదో విధంగా బతికేస్తారు, వాడు చెప్తున్నాడు మా జాతి ఏదైనా బతికేస్తుంది, మేము ఊసర పిల్లలు లాంటి వాళ్ళం, ఏ చెట్టుకుంటే ఆ చెట్టు కింద మారిపోతాం, రేపు పొద్దున బౌద్ధం బలపడితే మళ్ళీ బౌద్ధ భిక్షులు మారిపోయి ఇంత మాకు అన్నం పెట్టినట్టు అంతే, మాకు కావాల్సిన ప్రసాదాలు అన్నం మాది అంతే, నువ్వేం చేస్తావు తీసుకొని అంటాడు. నువ్వు నిజంగా నువ్వు బౌద్ధం కావాలా బౌద్ధం కావాలంటే ఉన్న బౌద్ధ స్తూపాల దగ్గర ఏం చేస్తారు మీ బౌద్ధులు? ఇప్పుడు ఎడన పోయి ఆడ కసు కొడుతున్నారా? ఒక బౌద్ధ స్తూపం దగ్గర పోయి కసు కొట్టి కల్లాపు చెప్పి లేకుంటే బుద్ధునికి ఏమైనా దీపరాధన పెడుతున్నారా? ఎన్ని శిథిలమయ్యి శిథిలమయ్యి వాసన గబ్బిలాల ఉచ్చల వాసన లేస్తుంటదే బౌద్ధ స్తూపాల దగ్గర పోయి. మీరు బౌద్ధం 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 అంటారు, మేము పొద్దున్న లేచి గుడి ఊడ్చి కసు కొట్టి నీళ్లు చల్లి హారతులు వెలిగించి మంచి కర్పూరం వెలిగించి గుడి మంచి సువాసనలతో మేము తయారు చేస్తే ఈరోజు మీరు వచ్చి నాకు బౌద్ధం, సరే మీరు మీ మూలవాసిది మీకు కావాల్సిన బౌద్ధమే, నేను కాదంటలేను. ముందు మీరు మీలో ఒక ఆరాధన శిష్టాన్ని మీకు వచ్చా? ఆరాధించే సిస్టమ్ మీకు వచ్చా? బౌద్ధంలో గురువులను ఆరాధించే సిస్టమ్ ఉంది. మరి అన్ని గుళ్ళు ఎందుకు కట్టించారు వాళ్ళు ఆ కాలంలో? అన్ని మందిరాలు ఎందుకు కట్టించారు అంటే మీలో ఎంతసేపు ఉన్నా బ్రాహ్మణ ద్వేషం తప్పితే ఇంకేం కనపడతలేదు మీకు. ఊరికే బ్రాహ్మణులు విదేశీ బ్రాహ్మణులు వెళ్ళిపోవాలి, మీరు ఏం చేస్తున్నారు అనే ప్రశ్న వేస్తే నేను కూడా నా దగ్గర సమాధానం చెప్పలేకపోయాను. నిజమే కదా, నేను వస్తప్పుడు ధూళికట్ట బౌద్ధ స్తూపం చూశాను. నేను వస్తప్పుడు ధూళికట్ట చూసుకుని వచ్చాను. ఆడైతే సిగరెట్ ప్యాకెట్లు మంది బాటిల్లే కనపడుతున్నాయి. అది 60 50 50 హాఫ్ the record 200 ఎకరాలు. అది 200 ఎకరాల పొలం పోయి లాస్ట్కి ఒక ఎకరా బౌద్ధానికి బుద్ధుని యొక్క స్తూపానికి మిగిల్చారయ్యా. ఒక ఎకరా. సిగ్గుండాలి. అంటే నేను not only Dhulikatta, అట్లాంటి కట్టలు చాలా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో. పూర్తి కబ్జాకు గురైపోయి అటుపోతే దూపాడు, ప్రకాశం జిల్లా దగ్గర దూపాడు బౌద్ధ స్తూపం సేమ్ ఇంతే ఉంటుంది. ఆడ ఇంతే సుమారుగా వందల ఎకరాలు అన్యక్రాంతం అయిపోయి ఒక ఎకరా పెట్టి అది కూడా దానికి ఎవరు పాములు పుట్ర మొత్తం ఆడ కాపురం చేస్తుంటాయి. ఊకే ఎప్పుడో అశోక దశమి, ఇప్పుడు చూడండి తయారవుతారు ఇంకా అశోక దశమికి. నువ్వు అట్టరా నువ్వు ఇట్టరా వద్దురా నాయనా, మీకు దండం పెట్టాలి. నువ్వు అట్రా ఇట్రా, నువ్వు నీ ఎంత పొడవు నాదంత పొడవు, జెండాలు ఎగరేసుకొని డూమ్ డామ్ డూమ్ డామ్ అయింత అయిపోయా. అదేనా అదేనా బౌద్ధం కోరుకున్నది?
ముందు బౌద్ధంలో చేయాల్సిన కార్యక్రమాలు ఉంటాయి, ఫండమెంటల్ రైట్స్. ముందు బుద్ధుణ్ణి బ్రాహ్మణ చెర నుంచి విడిపించుకుందాం ఫస్ట్. బుద్ధుణ్ణి బ్రాహ్మణ చెర నుంచి విడిపించుకొని, అలాగే బౌద్ధంలో ఏ సంస్కృతి సాంప్రదాయాలు కట్టుబాట్లు ఏముంటాయి, అసలు త్రిశరణాలు అంటే ఏంటి, పంచశీల అంటే ఏంటి, అష్టాంగ మార్గాలు అంటే ఏంటి, ప్రజలని ఏ విధంగా మనం మోటివేషన్ చేయాలి, అవన్నీ లేవు. మనం కేవలము ఉత్తమ సంక్రాంతికి ఒకసారి మేల్కొని, ఉత్తమ సంక్రాంతికి ఒకసారి మేల్కొని ఆ రోజు దుమ్దాం దుమ్దాం చేసి ఇంకా అయిపోయింది, ఇదే మళ్ళీ నెక్స్ట్ ఇయర్. దయచేసి అందరి మనోభావాలు మనోభావాలు దెబ్బతింటే నేనేం చేయలేను. నాకు బాధ ఉంది, ఆవేశం ఉంది, మీ దగ్గర చెప్తున్నా. ఎందుకంటే ఒంటరిగా తిరుగుతున్నా, ఎవడొచ్చి కొట్టిపోయినా దిక్కులేదు ఈడ. అంటే నేను తిరిగే ప్రాంతాల్లో నన్ను ఎంతమంది శత్రువులేనంటే నాకు అసలు బ్రాహ్మణ సమాజం ఎట్టుందంటే, వీడు ఏం రానైనా వీడు మా మీద పడితే వచ్చినాడు ఈ కొడుకుని, వీడికి సావన్న రాదు, ఎంతమందో నా మీద పూజలు చేస్తున్నారు, చాలా నాకు తెలుసు అవన్నీ, వీడు చచ్చిపోతే బాగుంటుంది అని చెప్పేసి అంతా కూడా నేను అవన్నీ పక్కన పెట్టి ఒక సొసైటీలో ఒక ఆ రోజు అంబేద్కర్ గారు అవన్నీ నేను అనుకునింటే, నా స్వార్థం అనుకుంటే మనం అంతా ఉండేవాళ్ళమా? అది ఏదో ఏదో ఒక ఆలోచన నాకు ఉండొచ్చు, నాకు తిక్క కావచ్చు, ఇంకోటి కావచ్చు, నేను అది దాన్ని బడాయిగానో గొప్ప చెప్పుకోవడం లేదు. కానీ ఇలాంటి కార్యక్రమాలలో మన దేశం, మన దక్షిణ భారతదేశాన్ని చాలా అసలు నార్త్ ప్రజలు ఒక చులకన భావన చూడక ముందుకే మనం మేల్కోవాల్సిన అవసరం ఉంది మిత్రులరా. ఇది నా ఒక్కన ఆవేదన కాదు. దక్షిణ భారతదేశంలో మనం బౌద్ధ సంఘాలు కావచ్చు, బుద్ధిస్టులు కావచ్చు, మీరు ఇంత దూరం రాలేకపోవచ్చు. నేను కాదు రమ్మని చెప్పడం లేదు, వచ్చి వచ్చి వేల వేల ఖర్చు పెట్టుకొని ఇక్కడ వచ్చి మీరు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ అక్కడైనా మనం సంఘీభావం తెలిపేద్దాం. బౌద్ధం బతికే ఉంది దక్షిణ భారతదేశంలో అని చెప్పి తెలియజేయడానికి నా యొక్క వీడియో ఇది ఆవేదనతో చేస్తున్నా. బౌద్ధము చచ్చిపోయింది అని అంటున్నారు వీళ్ళు. ఓ బుల్గా ఓ మర్చిపోయినారు వాళ్ళు అంటున్నారు. లేదు, బతికే ఉంది మా బౌద్ధం భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో కూడా బౌద్ధం ఉంది, బౌద్ధ సంఘాలు ఉన్నాయి, బౌద్ధాన్ని అభిమానించే ప్రజలు ఉన్నారు, సంఘీభావం తెలుపుతున్నారని చెప్పడానికి నాకు కనీసం నాకు లేదంటే ఇంక నేను తట్టబుట్ట సర్దుకొని బయలుదేరదామని చూస్తున్నా. ఏదో చరిత్రకారుడుగా ఇష్ట ఏదో చెప్పుకుంటా అవన్నీ ఉంటే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలంటే నాకు ధైర్యం చాలుతలేదు. ఎందుకంటే నేను చెప్పలేకపోతున్నా, అంటే చూసి నాకే బాధ అనిపిస్తుంది. కాబట్టి మనము ఇది ఒక విన్నపము, నాలో బాధన ఆవేదన తప్పితే ఏదో ఇంకో ఊరిని టార్గెట్ గానో లేకుంటే ఇంకో ఊరిని అనాలనో లేకుంటే కించపరచాలన్న ఉద్దేశం కాదు మిత్రులారా. నన్ను అటువంటి పాలసీ నాది కాదు. Okay, thank you. బాధ ఎక్కువైతుంది నాకు. ఉంటా మిత్రులారా, నమో బుద్ధాయ.
हम महाराष्ट्र से आए हैं, नागपुर से, और महाबोधि महा टेम्पल्स को हमारे बुद्ध के हाथों सौंपा जाए, इसके लिए हम लोग नागपुर से 30-40 लोग आए हैं और यहाँ पे धरना प्रदर्शन में बैठे हुए हैं। ये जो वहाँ पे मनुवादी लोग बैठे हुए हैं, उनको वहाँ से खाली करना है और हमारा बौद्ध भिक्षु वहाँ बैठेगा और वही हमको ये न्याय मिलेगा वहाँ से। तो जब तक हम उनको निकालते नहीं, जब तक हम लोग यही बैठेंगे और यही धरना प्रदर्शन देख करेंगे। हम लोग खाना नहीं खाएंगे, पानी नहीं पिएंगे और यही हम लोग पूरा दिन रात 24 घंटा हम लोग यही बैठे रहेंगे, जब तक सरकार हमको 1949 का कानून रद्द नहीं करते, जब तक हम लोग यही बैठेंगे और यही डटे रहेंगे। और एक दिन ऐसा ये आएगा यहाँ पे सैलाब की पूरे बिहार में पूरे सभी रास्ते गल्लो गली में हर बुद्धिस्ट लोग वहाँ दिखेंगे अपने इसमें भिक्षु संघ के साथ में। भिक्षु संघ साथ रहेगा और उनके साथ में हम लोग सभी लोग पूरे नागपुर से जितने भी लोग आए, ऑल इंडिया से सभी लोग यहाँ पे धरना प्रदर्शन का काम करेंगे और बहुत बड़ा आंदोलन होगा, वो बहुत जल्दी होगा। उसका डेट अभी आने का है, मगर बहुत जल्दी आंदोलन होने जा रहा है वो यहाँ पे बुद्ध गया के अंदर। महाबोधि महा टेम्पल्स को वो हमारे अधिकार में है, वो हमको मिलना चाहिए, क्योंकि नीचे से ऊपर तक ही बौद्ध ही बौद्ध ही दिख रहा है। जैसे अभी गुरुद्वारा के अंदर में गुरु जो सिख का ट्रस्टी होता है, मुसलमानों के इसमें मौलाना होते हैं, चर्च के अंदर में पादरी होते हैं, हाँ, हिंदू के ब्राह्मण, हिंदू के इसमें मनुवादी पंडित बैठते हैं। तो वैसा हमारा जो बुद्ध का विहार है, तो वो विहार हमारे स्वाधीन होना चाहिए। जब तक वो मिलेगा नहीं, जब तक हम लोग यही डटे रहेंगे और यही बैठे रहेंगे, ना पानी पिएंगे ना खाना खाएंगे और यही पड़े रहेंगे। तथागत भगवान बुद्ध की, बाबा साहब अंबेडकर की जय। भिक्षु संघांचा, भिक्षु संघांचा, भिक्षु संघांचा।
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.